పోచంపల్లి గ్రామంలోపింఛన్ల పంపిణీ కార్యక్రమంలో స్థానిక తెదేపా నేతలతో కలిసి పాల్గొన్న సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ముల్లంగి రామకృష్ణారెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకుని టైంకి పింఛన్లు అందజేసినందుకు లబ్ధిదారులు సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులతో కలిసి ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, సమయపాలన పాటిస్తూ అన్ని రంగాల వారిని ఒకటే లక్ష్యంగా చూడాలని ఆయన తపన.
అంటే మిగిలింది మీ నాలుగు నెలల ఏప్రిల్ నుంచి లెక్క, జూన్లో వెయ్యి, ఇప్పుడు ఇచ్చే నాలుగు, ఆ నాలుగు నా మూడు ఏడు వేలు మీకు ఇచ్చేది ఈ నెలలో. ప్రతి నెల మీకు నాలుగు వేల రూపాయలు వస్తాయి.
వారంటీలు లేకపోయినా ఇంటింటికి తీసుకొచ్చి పెన్షన్ ఇస్తున్నారు. గతంలో అన్నమాట ప్రకారం మూడు మూడు నెలలు బకాయిలు కలిపి మొత్తం నాలుగు వేలు చేస్తామన్నారు. ఆ మూడు ఇదివరకు బకాయిలు వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు. మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఇంటింటికి అందిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది లక్షలు పంచుకున్నాం మన ఊరు వరకు. అందుకని ఏంటంటే నెట్ పని చేయట్లా, అది పెద్ద ఇబ్బంది అయింది. మీ అందరికీ ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్కరికి ఇస్తారు. లాస్ట్ టైం బ్యాంకులు వేసారని లేదా మీరు ఆఫీస్ కాడికి రమ్మని ఇంక అనేది లేదు. ప్రతి నెల కూడా ఇంటికి వచ్చి ఇస్తారు మీకు. ప్రతి నెల ఎంతమందికి ఉంది అంతమందికి. ఇంకా కొత్తవి పెరుగుతాయి. యాభై సంవత్సరాలు నిండు వాళ్ళకి బీసీలకి ఇమ్మన్నారు కాబట్టి కొత్తవి పెరుగుతాయి. ఈ నెల వచ్చే నెలలో మళ్ళీ పెరుగుతాయి కూడా. ఇప్పుడు మన ఊరు వరకు ముప్పై ఎనిమిది లక్షలు పంచేరు. ఇది పెట్ట మీరు ఆలోచించుకోండి. మూడు వేలు ఇస్తారంటే ఐదు సంవత్సరాలు పట్టింది. ఏనమ్మా మీరు ఓట్లు వేసారు, ఏమనక్కర్లా, ఏమంటారు మీరంటే ఏమవుతుంది దాంట్లో ఓట్లు వేయద్దని చెప్తా నేను. ఇప్పుడు ఏం చేశారు? సర్పంచ్కి మీ పార్టీని గెలిపించుకున్నారు, సంతోషం. ఏమైనా రోడ్లు పోసారా? సడికాలు కట్టారా? గవర్నమెంట్ నుంచి రూపాయి తీసుకొచ్చారా? నేనున్నప్పుడు కూడా గవర్నమెంట్ డబ్బులు తప్ప నా డబ్బులు కావు. ఎవరికి ఏం చేసినా గవర్నమెంట్ డబ్బులతో చేసుకొచ్చే వ్యక్తి ఉండాలా. కులాన్ని చూసో లేకపోతే మన పార్టీ అనో లేకపోతే వాళ్ళ నాన్న ఏదో చేసినా ఎవరు ఏ నాన్న చేసినా నీ టైంలో సౌకర్యం జరిగింది లెక్క. అదేమి లేకుండా కేవలం ఆ వ్యక్తులు బట్టి, మందు బట్టి, డబ్బులు బట్టి నువ్వు నెంబర్ చేసావు. నాతో పాటు మీటింగ్ వచ్చావు రాలేదా? ఇప్పుడు గెలిచి మూడేళ్ళు అవుతుంది, ఎవరన్నా మీటింగ్ పెట్టారు, ఒక్క నెంబర్ అని మీటింగ్కి వెళ్ళి మాకు ఏం వాళ్ళు అడిగారా? మరి ఏమవుతాయి మీకు? ఎవరు బాధ్యత ఉన్నట్టు? ఏమైతున్నా డబ్బులన్నీ? ఒకే ఒక్క కాలువ కట్టి పద్దెనిమిది లక్షలు పెట్టారంట. అది నిజం కాదు ఆర్టీ యాక్ట్ పెడితే తెలుసుద్ది. మల్లారెడ్డి గారింటి బజార్ను కట్టింది పద్దెనిమిది లక్షలు అంట కాలువ. అది నిజం కాదు ఆర్టీ యాక్ట్లో పెడితే కానీ బయటికి రాదు. వచ్చిందేమో ఎస్టిమేట్ నీ చేతిలో పనే కదా. సర్పంచ్ చెప్పినట్టు అతను ఏముందానికి పని కావాలనుకుంటేనే మనకు కావాల్సింది చేసుకుంటాం, డబ్బులు కావాలనుకుంటే మన ఇష్టం వచ్చినట్టు చేస్తాం.
గోపి వెనకలేండి మీరు.
పని ఏమో పబ్లిక్ సంబంధించింది, డబ్బులే నాకు సంబంధించింది. మారండి అమ్మా, ఇప్పటికైనా మారండి. రాబోయే రోజుల్లో మీకు మేలు చేసే పార్టీ ఓట్లు వేయండి. పర్మనెంట్ నేను ఇందులోనే ఉంటా, ఇదే నా పార్టీ అనుకుంటే దాని నష్టం మీకే. చంద్రబాబు నాయుడు గారు ఓడినే గెలిచాను, పోయేది ఏం లేదు.
మనోళ్ళందరూ ఉన్నారుగా, మనోరంతా.
అందరూ చెప్తున్నా నేను, ఇప్పుడు నీ ఒక్కదానికి చెప్పట్లే చెవులో. రెండోది, ఇది రోడ్డు పోద్దాం అనుకుంటున్నా, ఇది సిమెంట్ రోడ్డు చేద్దామని.
చెయ్యండి, చేస్తే మంచి పని.
ఈ బారు కంటిన్యూషన్ సిమెంట్ రోడ్డు చేయాలి. దృష్టికి ఏదో ఒకటి కరెక్ట్ చేశాడంటే అనుకున్నోడి పదవి ఇవ్వటం తప్ప చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టడం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిండో కాలేదో పదకొండు కోట్లు డబ్బులు వచ్చినాయి ఈరోజు అమరావతికి ఫ్రీగా ఇచ్చారు జనం. ఇప్పటికే ఎంత విశ్వాసం ఆయన మీద, ఎంత నమ్మకం చూడు. ఆయనకు రెండు పద్ధతులు ఉన్నాయి, అభివృద్ధి, సంక్షేమం. సంక్షేమం అనేది ఏమో కులాల వారికి ఇంటింటికి ఇచ్చేది, అభివృద్ధి అనేది అందరికి సమాంతరంగా సరిపడా డెవలప్మెంట్ చేయటం. అలాంటి మనస్తత్వం నాకు తెలిసి రెండోటి ఉన్నది. ఆయన జైల్లో ఉన్నా కూడా మాట అన్నట్టు మాట ప్రకారం చేస్తుంది. తపన పడిపోయింది. నేను ఆ రోజు రాజమండ్రి కూడా వెళ్ళి చూశా, జైల్లో ఉండి ఎంత మదనపడ్డాడో. ఏం చేయని నేరానికి రెండు వందల తొంభై కోట్లు ఎనభై కోట్లు అసలు అది అమౌంటే కాదు. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే కొన్ని లక్షల్లో ఇతనాలే మోసం చేసుకోవచ్చు. అన్ని తప్పుడు తడకలే కదా. అన్ని కోట్లు అప్పు అయింది, అన్ని లక్షల కోట్లు అప్పు అంటే మాటల జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం డెవలప్మెంట్ చేశాడు? అందుకే మీరు అందరూ డ్రా ఫోటో వస్తుంది, తర్వాత నువ్వు తీసుకోవాలి. ఇప్పుడు మీరు అందరూ గుణానికి ఓటేయండి. నేను ఉంటా ఉండను. రాజకీయాలు ఇక్కడగా ఈ ఊర్లో రేపు పరిపాలనకైనా గుణాన్ని చూసి మీరు ఓటేయండి, కులాన్ని చూసి ఎప్పుడు ఓటేయద్దు. కులం వేరు, గుణం వేరు, అభివృద్ధి వేరు, సంక్షేమం వేరు.